అందరికీ నమస్కారం. ఈరోజు మనం simharasi వారి గురించి తెలుసుకుందామండి. simharasi వారికి ఆగస్టు పదిహేడవ తేదీన అనగా ఆదివారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి,
అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, అశుభవార్తలు, అలాగే మీరు పాటించవలసినటువంటి కొన్ని నియమాలు,
ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురుగారు గోవిందరాజు గారు మీరు ఉన్న చోటనే మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గం లభించబడును. Six three zero nine eight one six eight one eight మీరు గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి.
ఇక ఇప్పుడు ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశివారి యొక్క గుణగణాల విషయానికి వస్తే చాలా ఎక్కువగా మంచి లక్షణాలు అయితే ఈ రాశివారిలో ఉన్నాయి.
మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అంతేకాకుండా ఎవరికైనా ఏదైనా కానీ సహాయం చేయాలంటే మాత్రం ముందంజలో ఉంటారు. చాలా రోజుల నుండి ఎడతెరపు లేకుండా చాలా ఎక్కువగా కష్టాలను, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారండి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా నిరాశనే మిగిల్చేలా చేస్తాయి. అయితే మీరు బాధపడవలసినటువంటి అవసరం ఏమాత్రం కూడా లేదనే చెప్పుకోవాలి.
పోయినటువంటి భారాన్ని, మీ మనసును నిరంతరం కూడా తొలిచేస్తున్నటువంటి ప్రశ్నలు, గత కొన్ని నెలలుగా, బహుశా కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి ఆవేదనను, ఆందోళనను పూర్తిగా అర్థం చేసుకోగలనండి. మీకు ఒక భరోసా ఇవ్వడానికైతే, మీ దారిలో ఒక కొత్త వెలుగును చూపించడానికైతే, మీలో అద్భుతమైనటువంటి ఒక శక్తిని మీకు గుర్తు చేయడానికైతే ఈరోజు ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాశి వారి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్పాలి అనని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారు సాధారణ జాతకులు కారు, వీరు మహర్జాతకులనే చెప్పుకోవాలి. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం, ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో నిండి ఉంటుంది.
మీలో ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తిని మీరు చాలా అంటే చాలా తక్కువగా అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు మీరు కొంతకాలం వెనుకబడినట్లుగా భావిస్తూ ఉన్నారండి. కానీ ఒక్క విషయం అయితే గుర్తుంచుకోవాలి, మీ అంత అదృష్టవంతులు, మీ అంత విశాల హృదయులు ఈ రాశి చక్రంలో మరొకరుండరు. మీ మనసు చాలా విశాలమైనది, సముద్రం అంత లోతైంది. పది మందికి మంచి జరగాలని, సమాజానికి ఏదైనా మేలు చేయాలని తప్పించేటటువంటి గుణంలో మీకు మీరే సాటి. అలాగే మీరు కలిసేటటువంటి ఒక వ్యక్తి ఒక స్వభావాన్ని బట్టి వారిలా మారిపోయి వారిలో కలిసిపోయేటటువంటి అద్భుతమైనటువంటి లక్షణం కూడా మీకు ఉంటుంది. ఇది మీ బలహీనత కాదు, ఇది కేవలం మీ బలం. అందరినీ అర్థం చేసుకోగలిగినటువంటి గొప్ప గుణానికి నిదర్శనం. ఇక మీ తెలివితేటలు అపారమైనవి. మీరు పుట్టుకతోనే తత్వవేత్తలని చెప్పుకోవాలి. ఒక గొప్ప నాయకుడు వెనక ఉండి వారికి సరైనటువంటి సూచనలు ఇవ్వగలిగినటువంటి గొప్ప మేధావులని చెప్పుకోవాలి. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా భయపడవలసినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే మీరే ఒక కవచంలా మారబోతున్నారు. మీరు ఎంత మంచి మనసు కలవారంటే పది మందికి సహాయం చేయాలనేటటువంటి తపన మీ రక్తంలో ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే మీ మంచితనాన్ని లోకం చాలాసార్లు అర్థం చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటుంది. మీరు నిస్వార్థంగా చేసినటువంటి మేలును కూడా మర్చిపోయి మీకు హాని తలపెట్టాలని వారు కూడా మీ జీవితంలో చాలామంది చూస్తున్నారు, కొంతమంది వ్యక్తులు. కాబట్టి వారు సొంత వాళ్ళు కావచ్చు, లేదంటే బయట వారు కావచ్చు. ఇలా చాలామంది చేతిలో మీరు మోసపోయారు, మాటలు పడ్డారు, అవమానాలను దిగమింగుకున్నారు. మీ ఆశయాలు చాలా గొప్పవి, ఆలోచనలు ఉన్నతమైనవి, మీరు గొప్ప ఆదర్శవాదులు, మానవతావాదులు. కానీ ఇంత స్వచ్ఛమైనటువంటి మనసున్న మీరే ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారని మీరు చాలా బాధపడుతున్నారు కదా. మీరు వేసేటటువంటి ప్రతి అడుగులో కూడా ఎందుకు వెనకబాటు పడుతున్నారు, ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి, ఇలా ఎటువంటి నమ్మలేనటువంటి పరిస్థితులు మాకే ఎందుకు కలుగుతున్నాయని చెప్పి మీరు బాధపడుతున్నారు. డబ్బు చేతికి అందినట్లే అంది, ఎందుకు మాయమవుతుంది, మా జీవితంలో ప్రశాంతత అనేది కరువైంది. ఈ ప్రశ్నలన్నీ కూడా మిమ్మల్ని నిద్రపోనివ్వడం లేదని నాకు అర్థమైంది. ఈ కష్టాలన్నీ కూడా శాశ్వతం కాదని ముందుగా మీరు నమ్మాలండి. సమస్య ఏంటో తెలిస్తే కదా పరిష్కారం వైపు మనం సరైనటువంటి అడుగులు వేయగలం. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు మూల కారణం బయట ఎక్కడో లేదు, మీ ఆలోచన విధానంలో, మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో, మీరు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలో దాగి ఉంది. గత కొంతకాలంగా మీ జీవితం ఒక కఠినమైనటువంటి గురువులా మీకు పాఠాలు నేర్పిస్తుంది. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువ తెలిసేలా చేస్తుంది. కుటుంబ బంధాల ప్రాముఖ్యతను తేలికగా తీసుకున్న వారికి ఆ బంధాల విలువను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుంది. మాటకున్నటువంటి శక్తిని, ఆ మాట వల్ల కలిగే మంచి చెడులను మీకు అనుభవపూర్వకంగా నేర్పిస్తుంది. మీరు ఒకసారి గమనించుకుంటే మీకు రావాల్సినటువంటి డబ్బు సరైనటువంటి సమయానికి అందకుండా చివరి నిమిషం చివరి నిమిషంలో ఆగిపోవడం, ఊహించినటువంటి ఖర్చులు ఒక్కసారిగా మీద పడడం, ఎంత పొదుపు చేద్దామన్నా ఒక్క రూపాయి కూడా మిగిల్చలేకపోవడం వంటి ఆర్థిక ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు. దీని వెనుకున్నటువంటి సందేశాన్ని మీరు అర్థం చేసుకోవాలి. డబ్బును మీరు ఎలా వాడుతున్నారో, దానికి ఎంత విలువిస్తున్నారు అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం ఇది. మీ ఉదార స్వభావం చాలా గొప్పది, కానీ ఆ ఉదారతకు కూడా ఒక హద్దు అనేది ఉండాలని, ముందు మీ అవసరాలను మీరు గమనించుకోవాలని ఈ కాలం మీకు నేర్పిస్తుంది. డబ్బు విషయంలో మీరు మరింత క్రమశిక్షణతో, ప్రణాళికతో ఉండాలని చెప్పి సూచిస్తుంది. అలాగే కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు దాన్ని మరొక ఉద్దేశంగా ఆలోచిస్తూ అర్థం చేసుకుంటూ ఉంటారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరిని లక్ష్య పెట్టడం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉంటున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మీ వాక్స్థానం, అంటే మీ మాట యొక్క శక్తి ఒక పరీక్షకు గురవుతూ ఉంది. మీరు మాట్లాడేటటువంటి ప్రతి మాటకు బరువును, బాధ్యతను జోడించాలని కొన్ని పరిస్థితులు మీకు నేర్పిస్తూనే ఉన్నాయి. మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటిదనం ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకుంటూ ఉంది. అందుకే మీరు కొన్న కొంత సమయంలో అయితే మౌనంగా ఉండడం లేదా ఆచితూచి ఆలోచించి మాట్లాడటం అనేది
చాలా శ్రేయస్కరంగా చెప్పుకోవచ్చు. అంటే మాట జారితే తిరిగి తీసుకోలేమనేటటువంటి సత్యాన్ని మీరు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారనమాట. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే. ఇది మాత్రమే కాదండి, మీ సుఖస్థానం కూడా ఒడిదుడుకులకు లోనవుతోంది. ఇంట్లో అన్ని సౌకర్యాలున్నా ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం వంటివి మీరు గమనిస్తూ ఉన్నారు. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. వాహనాలు తరచుగా రిపేర్లకు రావడం, ఇంటికి సంబంధించినటువంటి పనులు ఆటంకాలు ఎదురవడం జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లుగా భౌతికంగా మీకు లే అంటే ఏ లోటు లేకపోయినా కూడా మానసికమైనటువంటి ప్రశాంతత కరువైందనమాట. దీని కారణంగా మీరు బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నటువంటి శాంతి మీ లోపలే ఉందని మీకు గుర్తు చేయడానికి ఈ అనుభవాలు. అంటే మీ ఇంటిని కేవలం నాలుగు గోడల నిర్మాణంగా కాకుండా ఒక ప్రేమ నిండినటువంటి ఆలయంగా మార్చుకోవాల్సినటువంటి సమయం రేపటి రోజున. అంటే మీకు తెలియనటువంటి ఒక కొత్త రోజు రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారండి. అలాగే మీ లోపల దాగి ఉన్నటువంటి కొన్ని భయాలను కూడా తొలగించుకోబోతున్నారు. ఇక కొన్ని అంటే ప్రయాణాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దేవాలయ దర్శనాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనాలు కానీ చేస్తారనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీరు మీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కావాలని చెప్పి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా కానీ మీరు మాత్రం మీలో ఉన్నటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని జాగ్రత్తగా ఆలోచించి మీరు పనిచేసేటటువంటి చోట కావచ్చు, లేదంటే మీ ప్రణాళికలు వేసేటటువంటి చోట కావచ్చు, ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయండి. మీకు రావాల్సినటువంటి లాభాలు, ప్రమోషనలు ఇవన్నీ కూడా రే చాలా రోజుల నుండి చేజారిపోతూ వస్తున్నాయి. అవన్నీ కూడా రేపటి రోజున మీరు తప్పకుండా అందుకుంటారు. అలాగే ఎంతగానో నమ్మినటువంటి స్నేహితులతో విభేదాలు వస్తాయి. మిమ్మల్ని వారు దూరం పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొంచెం ఈ విషయంలో నిరాశకు కూడా లోనవుతారు. అలాగే ఒక ఒకవైపు ఆర్థిక కుటుంబ సమస్యలు మిమ్మల్ని క్రమశిక్షణ పేరుతో నలిపేస్తుంటే, మరోవైపు ఏమో మీ బంధాల్లో ముఖ్యంగా మీ యొక్క భాగస్వాములు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంటూ వస్తున్నారనే చెప్పుకోవాలి. మీ యొక్క సప్తమ స్థానం అంటే మీ దాంపత్య వ్యాపార భాగస్వామి యొక్క స్థానం కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుతుంది. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడం, చిన్న విషయాలకి పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం వంటివి జరుగుతున్నాయి. అలాగే మీలో సహనం నశించిపోతుంది. ఎదుటివారు చెప్పేది వినే ఓపిక కూడా మీకు లేకుండా పోతుందన్నమాట. ఇది మీ తప్పు కాదండి, మీ భాగస్వామి తప్పు కూడా కాదు. ఇది కేవలం పరిస్థితుల యొక్క ప్రభావం మాత్రమే. వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తబోతున్నాయి. కాబట్టి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కలిసికట్టుగా మొదలుపెట్టినటువంటి ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందేమో అనేటటువంటి ఆందోళన కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీ సహనాన్ని, మీ నాయకత్వ లక్షణాలను పరీక్షిస్తున్నాయని మీరు గుర్తించాలి. ఈ ప్రభావం మీ యొక్క వృత్తి, ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడబోతుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, పై అధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సహోద్యోగులతో గొడవలు జరగబోతున్నాయి.
రేపటి రోజున చూస్తే కొంచెం మీకు గడ్డు కాలంగా కనిపిస్తుందండి. అలాగే ఒకంత కొంచెం లాభాల బాటగా అంటే వ్యాపారాలు, ఉద్యోగాల పరంగా మీకు కొంచెం చేతికైతే డబ్బు అయితే అందబోతుంది. అలాగే ఈ విషయాల్లో కొంచెం మీరు కొంచెం రిలీఫ్ అవబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మీరు చేయనటువంటి తప్పులకు మిమ్మల్ని విపరీతమైనటువంటి కోపావేశాలకు గురి చేసే విధంగా, మీకు చికాకు తెప్పించే విధంగా, మీ పనిలో ప్రశాంతత లేకుండా చేసే విధంగా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అటువంటి విషయాలకు తీవ్రంగా ప్రతిస్పందించడం కూడా జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అండి. తర్వాత దాని గురించి మీరు బాధపడటం జరుగుతుంది. మిమ్మల్ని మీరే నియంత్రించుకోలేనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి రేపటి రోజున మీరు చిక్కుకోబోతున్నారు. మీలో ఉన్నటువంటి ప్రశాంతమైన వివేకవంతమైనటువంటి మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడా అని మీకు కూడా తర్వాత ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మీ కోపం, ఆవేశం, మీ శత్రువులు అవి మిమ్మల్ని మరింత బలహీనపరుస్తున్నాయని చెప్పి మీరు తెలుసుకోవాలి. ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తుందా? అయ్యో నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, కష్టాల నుండి నేను బయటపడలా బయటపడగలనా లేదా అని చెప్పి బాధపడిన అవసరం లేదండి. ఎందుకంటే మీకు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా కొంచెం మీకు రేపటి రోజున కీలకమైనటువంటి కొంచెం అసంతృప్తికరమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. అయితే మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించి స్వామికి తులసిమాలను అర్పించండి.
మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.